ఈనాటి మంత్రము సుధాస్వచ్ఛోర్ధ్వపుండ్రః, అమృతము లేదా సున్నము వలె తెల్లనైన ఊర్ధ్వరేఖా రూపమున పుండ్రము కలిగిన వాడు, లేదా కర్పూరము పచ్చ కర్పూరముతో దిద్దినటువంటి ఊర్ధ్వపుండ్రము కలిగిన వాడు. స్వామివారి నామాన్ని ఎప్పుడు కూడా నుదుటి మీద ఊర్ధ్వపుండ్రం పచ్చ కర్పూరంతో నామాలు కలిగది. ఈ ఊర్ధ్వ అనగా స్వామివారి నామం ఎప్పుడు కూడాను ఎప్పుడైతే ఆ స్వామివారి పాదాలను నువ్వు స్వీకరించి ఆ నామాన్ని నువ్వు ఎప్పుడు కూడా తలుస్తూ ఉంటావో నువ్వు ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లేదే స్వామివారి యొక్క తిరునామం. అటువంటి ఊర్ధ్వపుండ్రాలు కలిగినటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం సుధాస్వచ్ఛోర్ధ్వపుండ్రాయ నమః. ఓం సుధాస్వచ్ఛోర్ధ్వపుండ్రాయ నమః. ఓం సుధాస్వచ్ఛోర్ధ్వపుండ్రాయ నమః.